హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా బానమ్మ అయితే నువ్వులు ఉండలు చేస్తుంది. ఫస్ట్ అయితే వేరుశెనగ గుళ్ళు వేయించుతుంది, తర్వాత ఇంకా చాలా ప్రాసెస్ ఉంది, అదంతా మీకు చూపిస్తాను. స్కిప్ చేయకుండా చూడండి, ఎక్కడ మిస్ చేయకండి, ఎందుకంటే మిస్ చేస్తే మళ్ళీ మీకు అర్థం కాదు. సో తర్వాత అయితే నువ్వులు వేస్తుంది. నువ్వులు వేసుకుని మనం తిప్పుకోవాలన్నమాట, బాగా వేయించాలి. వేయించడం అయిపోయాక తర్వాత ప్రాసెస్ ఏంటో నాకు తెలియదు, మా బానమ్మ చేస్తూ ఉంటుంది, నేను మీకు చెప్తూ ఉంటాను. స్కిప్ చేయకుండా చూడండి, మళ్ళీ చెప్తున్నాను. సో మిక్సీలో వేసుకోవాలి వేరుశెనగ గుళ్ళు. ఫస్ట్ వేరుశెనగ గుళ్ళు వేసుకుందాం. వేరుశెనగ గుళ్ళు అయితే మిక్సీలో వేసి ఆడినాక ఇట్లా మొత్తం పిండి అయిపోయింది. ఇది పక్కన పెట్టుకోవాలి ఇలా. తర్వాత నువ్వులు వేసుకోవాలి మిక్సీలో. నువ్వులు కూడా సేమ్ ప్రాసెస్, ఇలానే మిక్సీలో వేసి బాగా పిండిలా చేసుకోవాలి. నువ్వుల పిండి పిండిలాగా అయిపోయింది మొత్తం మిక్సీలో వేసినాక. తర్వాత బెల్లం వేసుకోవాలి. తర్వాత వేరుశెనగ గుళ్ళు పిండి వేసుకోవాలి. ఈ మూడు మిక్సీలో వేసి బాగా మిక్స్ చేయాలి. ఇప్పుడు మిక్స్ చేశాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. మళ్ళీ కొంచెం యాలకుల పొడి కూడా వేసుకోవాలి, ఎందుకంటే మంచి స్మెల్ రావడానికి, టేస్ట్ కూడా కొంచెం బాగుంటుంది అన్నమాట.
వేరుశెనగ గుళ్ళు, నువ్వులు, బెల్లం మూడు కలిపిన పిండి ఇది. సో దీన్ని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు లడ్డూలు చేసుకోవాలన్నమాట. ఇవైతే హెల్త్కి చాలా మంచిది. పెద్దవాళ్ళు పిల్లలు అందరూ తినొచ్చు. అంటే ప్రోటీన్స్ కూడా బాగా వెళ్తాయి, విటమిన్స్ కూడా బాగా వెళ్తాయి, హెల్త్కి చాలా మంచిది, బ్లడ్ కూడా బాగా పడుతుంది అనమాట ఇవి తింటే. సో అందరూ తినొచ్చు. మా బాణం ఎందుకు చేస్తుందంటే మాకు పెడదామని, ఇది హెల్త్కి చాలా మంచిది కదా, సో అందుకే మాకు పెడుతుంది. మేము చాలా స్ట్రాంగ్గా బలంగా ఉండాలని చేస్తుంది అనమాట. లడ్డూలు చేసింది. మీ అందరికీ ప్రాసెస్ గుర్తుంది కదా, సో మీరు కూడా ఇలా చేసుకోండి, మంచిగా తినండి. నేను టేస్ట్ చేసి కూడా చూసాను, టేస్ట్ అయితే చాలా బాగుంది, చాలా బాగా వచ్చాయి. ఇలాంటి మరెన్నో వంటలు తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరెన్నో కొత్త కొత్త వంటలతో మేము ముందుకు వస్తాము.